కొన్ని సురేష్ అన్న మాట్లాడినా ఆ, వాళ్ళ పేనంట వాళ్ళ పేనంట ఇక మాట ఇక ఒక్క నిమిషం అమ్మాయి మాట్లాడతాడు స్పీకర్ ఆన్ చేస్తున్నా ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు స్పీకర్ ఆన్ చేస్తున్నా మాట్లాడము
Plus speaker.
హలో సార్.
హలో బిడ్డ ఏమైంది బిడ్డ
ఈ స్కూల్లో నన్ను టీచర్స్ చాలా టార్గెట్ చేసిర్రు సార్. ఏ స్టూడెంట్స్కి కూడా అంత ఫేస్ చేయలేరు ఏ స్టూడెంట్స్ కూడా.
ఏమంటున్నావు
మేడము ఒకరోజు నేను ఈవినింగ్ క్లాస్కి వెళ్ళకపోతే ఏమైందని అడిగితే నాకు ఇంత హెల్త్ హెల్త్ బాగాలేదు మ్యామ్ అని చెప్పిన సార్. చెప్తే "ఆ, ఏమైంది చెప్పు అని అంటే ఇట్లా మోషన్స్ అయినాయి మేడం వాష్రూమ్కి వెళ్ళి అక్కడే కూర్చున్నా అని అంటే నీ ఈ స్టూల్ తీసుకొని అంటే టేబుల్ ఉండే సార్ మేడం ముంగల. ఈ టేబుల్ తీసుకొని నేను ఎత్తి వలగొట్టైనా నేను జైలుకి వెళ్తా అని అన్నారు సార్.
ఎవరని ఏ- ఏ- ఏ subject teacher
Maths teacher Sravanthi madam sir.
Shanti
Sravanthi.
Sravanthi okay okay
దేని పర్పస్లో నన్ను అంతా నా ఇంటెన్షన్ ఏంటంటే మా పేరెంట్స్ నా హెల్త్ విషయంలో మేడంతో కొంచెం ఆర్గ్యూ చేసిర్రు సార్ నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు.
ఉమ్.
దానివల్ల నన్ను అట్లా టార్గెట్ చేసిరేమో అని నేను అనుకున్నా సార్.
సరే సరే నీ పేరేం పేరు బిడ్డ
నా పేరు తబిత సార్.
చదువుతా ఎప్పుడైనా ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పుడు సూర్య సూర్య ఏం కావాలి నీకు
బాబే.
మళ్ళీ బాబాయ్ బాబాయ్ కదా చెప్పాలి. ఆ, ఇక ఇప్పుడు రమేష్ అన్న వచ్చిండు ఆయన ఆయన నంబర్ నా నంబర్ పెట్టుకోవాలి ఆయన నంబర్ పెట్టుకోవాలి సుధాకర్ రెడ్డి అని టౌన్ ప్రెసిడెంట్ ఉంటాడు. మీకు జరిగినది ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే మేము వచ్చి మాట్లాడి సెటిల్ చేస్తాం ఇట్లా మీదకి వెళ్ళి కిందికి దిగితే ఏమైతుంది కాలు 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 ఇరిగిపోయిందా ఇప్పుడు
సార్. అవును సార్.
వాళ్ళ కాలు ఇరిగిపోతే ఎట్లుంటుంది చెప్పు ఒరిజినాలిటీ వాయ కదా చిన్న చిన్న ఒక్క ఒక్క నిమిషం ఆవేశంలో చే- కాలు ఇరిగిపోయాయి
సార్ నాకు గుర్తుపడతారు సార్ మీరు.
సరేనా మేము టీచర్తో మాట్లాడతాము ఆ, ఏమున్నదో చూస్తాము
ఎలింబాయి దగ్గర పనిచేస్తాను.
సార్
ఆ? నువ్వు మంచిగా ఉండు జా- గట్టిగా ఉండు జాగ్రత్తగా ఉండు గట్టిగా ఉండు మంచిగా చదువుకో
సార్ మేడంని సస్పెండ్ చేయండి. నాలాగా ఈ స్టూ ఇందులో స్టూడెంట్ ఎవరు కూడా అట్లా మళ్ళీ ఫేస్ చేయొద్దు.
తప్పు తప్పు తప్పకుండా ఇప్పుడు కలెక్టర్ రాగానే ఎంక్వైరీ చేపిస్తా చేయించి చేపిస్తా సరేనా
Okay sir.
Thank you sir.
Right right
Thank you.
Thank you sir.
thank you చెప్పు
Okay.
అన్నా అన్నా అన్నా.